Welcome to spot news Diviseema కి స్వాగతం.
Avanigadda నియోజకవర్గ ప్రజలకు, ఉప ముఖ్యమంత్రి Pawan kalyan కి, ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్కి, నియోజకవర్గ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు క్రిస్మస్ శుభాకాంక్షలు. బచ్చు వెంకటేష్, జనసేన పార్టీ యువ నాయకులు, koduru మండలం.
తెలుగుజాతికి ఔన్నత్యం తెచ్చిన మహనీయుడు పివి నరసింహారావు అని Avanigadda ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్ తెలిపారు.
మంగళవారం Avanigadda వంతెన సెంటర్లో మండలి వెంకట కృష్ణారావు విగ్రహం వద్ద ఎమ్మెల్యే ఆధ్వర్యంలో భారత మాజీ ప్రధాని, బహుభాషా పండితుడు, భారతదేశం గర్వించదగ్గ ఆర్థికవేత్త స్వర్గీయ పివి నరసింహారావు వర్ధంతి నిర్వహించారు. ఈ సందర్భంగా పివి విగ్రహానికి ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గారి వర్ధంతి. శ్రీ మండలి వెంకటకృష్ణారావు గారి రాజకీయ జీవితంలో ఆయన ఉన్నత శిఖరాలకి అధిరోహించడానికి దోహదపడ్డ నాయకుడు పివి నరసింహారావు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మండలి కృష్ణారావు ఏకగ్రీవంగా ఎన్నికైన తర్వాత వెనువెంటనే జరిగిన మంత్రివర్గ విస్తరణలో వారిని మంత్రివర్గంలో తీసుకుని నీకు ఏ శాఖ కావాలంటే వారు సాంఘిక సంక్షేమ శాఖను కోరుకోవటం, దానికి తోడుగా మత్స్య శాఖను కూడా ఆయన ఇవ్వటం జరిగింది.
విగ్రహం నీళ్ళు పోతున్నారు. లాయర్ గారిని కొంచెం పక్కకుండమని.
ఆ పివి నరసింహారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక సంస్కరణలు తీసుకురావటంలో వారికి అండగా నిలబడింది మండలి కృష్ణారావు. ప్రత్యేకించి భూ సంస్కరణలు మొదటి నుంచి కూడా భూ సంస్కరణలు రావాలని చెప్పి కోరుకున్నవారు మండలి కృష్ణారావు. ఆ రోజున ఇందిరాగాంధీ గారు భూ సంస్కరణ చట్టం భారతదేశంలో ప్రవేశపెట్టినప్పుడు దాని ధైర్య సాహసాలతో దేశంలోనే మొట్టమొదటిగా అమలుపరిచిన ఘనత మొత్తం పివి నరసింహారావు. అప్పుడు మండలి కృష్ణారావు రాష్ట్రం అంతా తిరిగి భూ సంస్కరణలకి అనుకూలంగా అనేక సమావేశాలు నిర్వహించి ప్రజల్ని చైతన్యపరిచే కార్యక్రమాలు ఆ రోజు చేయడం జరిగింది. తత్ఫలితంగా ఆ తర్వాత జయాంధ్ర ఉద్యమం రావటం, పివి గారు రాజీనామా చేయాల్సిన పరిస్థితులు రావటం జరిగింది. దానికి అంతకు మూల కారణం భూ సంస్కరణ చట్టం ఆసక్తి మనందరికీ తెలుసు. అయితే పదవులతో ప్రమేయం లేకుండా ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో ఆ పేద ప్రజలకి న్యాయం చేయాలని చెప్పి ఆ రోజున ఆలోచన చేసిన వారు పివి గారు. అంతేకాకుండా ప్రత్యేకించి బలహీన వర్గాల వారికి మొట్టమొదటగా మంత్రివర్గంలో అత్యధిక ప్రాధాన్యత ఇవ్వటం కానివ్వండి, శాసనసభ్యుడిగా బలహీన వర్గాల వారిని తీసుకోవటం కానివ్వండి, చేసిన వ్యక్తి ఎవరంటే పివి నరసింహారావు. ఆ రోజున బలహీన వర్గాల సదస్సులు జరిపి బలహీన వర్గాలను చైతన్యం చేయటంలో పివి గారికి చేదోడు వాదోడుగా ఉంది మండలం.
అంతేకాకుండా సాంఘిక సంస్కరణలు తీసుకురావాలని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఆయన ప్రోత్సహించి ఎవరైతే కులాంత కుల వ్యవస్థని నిర్మూలించాలి, అప్పుడే కానీ రాష్ట్ర ప్రగతి లేదని చెప్పిన భావంతో ఆ రోజున వర్ణాంతర వివాహాలు చేసుకున్న వారికి ప్రభుత్వ సహాయం నగదు పూర్వకంగాను తర్వాత ఇతరత్ర కూడా సహాయం అందించాలని చెప్పని నిర్ణయం చేసింది పివి నరసింహారావు గారి మంత్రివర్గంలో మొట్టమొదటి. ఆ రకంగా అనేక అభ్యుదయ కార్యక్రమాలకి ఆ రోజు నాంది పలికిన వ్యక్తి పివి నరసింహారావు. అయితే Diviseema కు వారు చేసిన సేవ చాలామందికి తెలియదు. ఇవాళ Diviseema లో ఇవాళ ఇక్కడ మున్సిపల్ కోర్టు ఉందంటే దాని కారకుడు పివి నరసింహారావు విషయం మనం ఈ సందర్భంలో నేను గుర్తు చేస్తాం. ఎందుకంటే Avanigadda లో మున్సిపల్ కోర్టు పెట్టాలన్నప్పుడు చాలా అవాంతరాలు వచ్చాయి. ఓ పక్క నుంచి బందర్ నుంచి దాన్ని తీసుకెళ్తూ ఉంటున్నది అక్కడ న్యాయవాదులందరూ నిరసన తెలిపిన పరిస్థితి వచ్చింది. అప్పుడు శాసనసభ్యుడిగా ఉన్న చలపలరాజు గారు చలపల్లో పెట్టాలని చెప్పి ఆయన భావించారు. ఆ సమయంలో న్యాయశాఖ మంత్రిగా పివి నరసింహారావు గారు ఉండటం, ఆయన Avanigadda కు వచ్చి ఇక్కడ న్యాయవాదులు సమావేశంలో పాల్గొనటం, ఆ తర్వాత ఆయన Avanigadda లోనే మున్సిపల్ కోర్టును శాశ్వతంగా నెలకొల్పడానికి ఉత్తర్వులు ఇచ్చిన వ్యక్తి పివి నరసింహారావు. ఆ తర్వాత మరొకటి ఇక్కడ మన ఎదురుగుండా కళ్ళ ముందు జూనియర్ కళాశాల కనపడుతుంది. ఆ రోజుల్లో జూనియర్ కళాశాల నిర్మాణం చేయాలంటే చిన్న విషయం కాదు, ప్రజల యొక్క విరాళాలు ఇవ్వాలి. కానీ అప్పటికి మనకు తుఫాను ఒకటి రావటం, ఇక్కడ విరాళాలు ఇచ్చే పరిస్థితి లేకపోతే దానికి రాయితీ ఇచ్చి Avanigadda లో జూనియర్ కళాశాలను మంజూరు చేసి ఆయనే విద్యాశాఖ మంత్రిగా వచ్చి దీన్ని ప్రారంభోత్సవం చేసిన వ్యక్తి పివి నరసింహారావు. అంటే రెండు కూడా ప్రధాన.